శ్రీకాళహస్తిలో పరమేశ్వరుడు హంస వాహనంపై భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు అడుగడుగునా కర్పూర నీరాజనాలు పట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు శ్రీకాళహస్తిలో హంస యాలి వాహన సేవ నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లకు విశేష అలంకారాలు చేసి మేళ తాళాలతో తీసుకువచ్చి హంస యాలి వాహనాలపై ఉంచారు. అనంతరం పొరవీధుల్లో అత్యంత వేడుకగా గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. విశిష్టమైన హంస వాహనంపై సర్వేశ్వరుని దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి హరహర మహదేవ శంభో శంకర అంటూ కొబ్బరికాయలు కొట్టి మ్రొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో EO SV Nageswararao, deputy EO Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు మాఘ బహుళ అష్టమి నుండి కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా కూడా ఈరోజు నాలుగో రోజు. ఈ నాలుగో రోజు కూడా స్వామివారు ఉదయం 9 గంటలు కూడా హంసవాహనము, యాలి వాహనం మీద కూడా భక్తులకు ఉండి భక్తులకు నాలుగు మాడ వీధులందు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ వాహన సేవలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.